నీట మునిగిన గ్రామాలకు ఎన్టీఆర్ భారీ విరాళం. జూనియర్ ఎన్టీఆర్ 50 కోట్లు 50 లక్షల రూపాయలు విరాళం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఏపీలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాభావ పరిస్థితుల వల్ల విజయవాడ మొత్తం కూడా జనజీవనం స్తంభించిపోయింది. ఎన్నో గ్రామాలు నీట మునిగిపోయాయి. రోడ్లు సముద్రాన్ని తలపిస్తోంది. 3 రోజులుగా కురిసిన భారీ వర్షాలకే జనజీవనం అస్తవ్యస్తమైనటువంటి ఈ నేపథ్యంలో మరి భారీగా సహాయక చర్యలు చేపట్టినా కూడా ఇంకా ఎక్కడో చోట ప్రాణాలకి సంబంధించిన విపత్తులు సంభవిస్తూనే ఉన్నాయి. ఈ సమయంలో ఎన్టీఆర్ ముందడుగు వేశారు. గ్రామాలను పరిశీలించారు. అంతేకాకుండా నేరుగా ఆర్థిక సహాయం కోసం కూడా వెళ్ళినట్టుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ఆ గ్రామాల పరిస్థితి నేరుగా చూశారు. అక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ గమనించారు. నిజంగా ఏపీలో వర్షాలకు సంబంధించిన విషయంలో నిజంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొంది. ప్రస్తుతం మళ్లీ ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. సెప్టెంబర్ 5వ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలున్నాయి. కోస్తాంధ్ర తీరాన్ని ఆనుకుని ఏర్పడనున్న అల్పపీడన ప్రభావంతో మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాజస్థాన్లోని జైసల్మేర్ నుంచి విదర్భ, తెలంగాణ మీదుగా మచిలీపట్నం వరకు రుతుపవన ద్రోణి ఆవరించినట్టుగా అంచనా వేసింది. ఇప్పటికే కురుస్తున్న భారీ వర్షాలు ఎంతగానో నీట మునిగి అవస్థలు పడుతున్నారు. త్వరలోనే వీటిని బాగు చేయాలని, ప్రజలకి అండగా నిలబడడంలో అందరూ సహాయంగా ఉండాలని కోరుతూ ఎన్టీఆర్ దాదాపు 50 లక్షల రూపాయలు తక్షణమే అయితే ఇచ్చినట్టుగా తెలుస్తోంది.